చెప్పు.
రేషన్ కానీ ఏలుముద్ర వేయించుకున్నాడు. రెండు రేతులు రేతులు వచ్చి రెండు రోజులు వేయించుకున్నాడు.
ఆ.
రెండు రేషన్కి రేషన్ కార్డు కానీ పింఛన్ కాదు సార్, పింఛన్కి వేయించుకొని ఇచ్చాడు. రేషన్ కార్డు కానీ రెండు రోజులు వచ్చి వేయించుకున్నాడు. రేతులు రేతులు వేయించుకుంటే నేను నమ్మి కొత్త రేషన్ కార్డు కదా ఏ నమ్మి వేసాను సారు, మా ఇళ్ళ పక్క పిల్లోడే కాదని. వేసినాక మళ్ళీ ఒకటో తేదీ పోయి పదివేలు తీసాడు బ్యాంకులో, ఏలుముద్ర వేయించుకొని పోయి. రెండో తేదీ పదివేలు తీసాడు. మూడో రోజు నేను ఆ రెండో తేదీ కనుక్కున్నా. కనుక్కొని ఇంక నా లోపల మేనేజర్లు అన్నారు, అమ్మ ఉండవు ఇంక నా డబ్బులు ఉండవు కూడా ఎత్తుకొని వెళ్ళిపో నువ్వు డ్రా చేసుకొని ఆడ ఉంచగాకనంటే నేను మా అబ్బాయిని కొంచెం ఒంగోలు నుంచి పంపి మా అక్క కొడుకుని రమ్మన్నాను సారు. వచ్చాడు, వచ్చి తీసాడు. తీసుకొని బయటకు తీసుకొని వేరే దగ్గరకు మార్చుకున్నాము. ఇంక నా ఈడేం చేశాడు, వీళ్ళమ్మ ఈమె చేసింది, నేరుగా ఇంటికి వచ్చి రేతిరి వచ్చి కాళ్ళు గడ్డలు పట్టుకున్నాక మా పిల్లడు కానీ తీస్తే నేనే ఇస్తాను, నువ్వు ఎవరికి చెప్పొద్దు, ఫోన్ చేయొద్దక్క, నీ దండం పెడతానే నేను దండాలు దసకాలు పెట్టి ఏడ్చింది సారు. ఏడ్చేలకి తర్వాత మళ్ళీ తెల్లారి పొద్దున్నే మళ్ళీ ఆమె ఫోన్ ఎత్తుకొని మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చి అక్క నువ్వు మాట్లాడు, పిల్లడు మాట్లాడుతున్నా అంటే వాడు మాట్లాడాడు. పెద్దామా నేనే తీశాను, తప్పు అయిపోయింది పెద్దామా, నాకేదో ముసిచ్చింది నేను తీశాను పెద్దామా, నేనే తీశాను పెద్దామా, నేను ఇస్తాను పెద్దామా, నీ ఇరవై వేలు నేను ఇస్తాను పెద్దామా అని వాడు అన్నాడు. ఇత్తడు కావాలని నేను అనుకున్నా సారు.
ఎవరు?
వాడి కొడుకు
అదే ఏంది ఏంది అతను ఏం రత్నం?
ఇదిగే వాళ్ళదే ఇల్లు, ఈ ఊరే.
ఏం చేస్తుంటాడా?
అతను ఏం చేస్తాడమ్మా?
ఏం చేయ వాలంటీర్ సారు, వాలంటీర్ మన పింఛన్లు ఇస్తాడు.
ఆ? ఏడ సచివాలయమా? ఏదే?
ఏడే
అదేనా? ఆ.
దాంట్లోనే పింఛన్లు ఇస్తా, వాడు పింఛన్లు ఇస్తున్నాడు కదా మన డబ్బులు అని నేను రేషన్ కొత్త రేషన్ కార్డులు కానా చెప్పాడు అని వేసాను అనమాట ఏలుముద్ర.
ఉమ్.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు కొనసాగు సుబ్బమ్మ. ఇరవై ఏళ్ళు సార్ నేను కష్టం చేసుకోను సొమ్ము, రైలు ఫ్యాక్టరీలో పోయి పని చేసుకుంటాను నేను.
అంతా బాగులేని వాళ్ళే.